హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Tejaswini గారు, బాలకృష్ణ గారి చిన్న కుమార్తె అయిన తేజస్విని గారు జ్యువెలర్స్ యాడ్లో నటించడం జరిగింది. ఆ యాడ్ వచ్చేసి నిన్న సోషల్ మీడియాలో విడుదల కావడం జరిగింది. అందులో వచ్చేసి ముఖ్యంగా తేజస్విని గారు, బాలకృష్ణ గారి కుమార్తె అయిన తేజస్విని గారు పదహారణాల తెలుగు అమ్మాయి ఎలా ఉండాలి అంటే ఇలా ఉండాలి అనేలా కనిపించారు. ఈ రోజుల్లో అమ్మాయిలు, ఈ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారంటే మనం చూస్తున్నాం, చాలా మటుకు చూస్తున్నాం. పెద్ద పెద్ద వారి కుటుంబాలలో కూడా అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, ఏంటిది అనేది మనం చూస్తున్నాం. ఆల్రెడీ మనకు సోషల్ మీడియాలో వార్తలు కూడా వాళ్ళ గురించి ఉన్నాయి. కానీ ఆ పద్ధతిలో కాక నందమూరి ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, మా బ్లడ్ వేరే, మా బ్లీడ్ బ్రీడ్ వేరే అనే రకంగా బాలకృష్ణ గారు ఎలా పెంచారు అమ్మాయిలను అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ ఆడపిల్లలను పెంచే విధానం, ఆడపిల్లలు ఎలా ఉండాలి, తండ్రితోటి ఎలా మసలాలి, తండ్రికి తగ్గ తనయురాలుగా ఎలా పేరు తెచ్చుకోవాలనేది తేజస్విని గారి ద్వారా మనకు ఈరోజు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు జనరేషన్లో అమ్మాయిలు చాలా మటుకు పబ్బులలో అటు పోతే డ్రగ్స్కు అలవాటై డ్యాన్స్ల షోలు, పబ్బులలో డ్యాన్సులు చేయడం, దొరికిపోవడం, తండ్రి మాట వినక పెళ్ళిళ్ళు చేసుకోవడం, లవ్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తున్న సందర్భాలలో బాలకృష్ణ గారి నందమూరి ఫ్యామిలీకి చెందిన ఆడవాళ్ళు ఎలా ఉంటారు అనేది ముఖ్యంగా ఇక్కడ నందమూరి ఫ్యామిలీకి చెందిన ఆడవాళ్ళు పదహారణాల తెలుగు అమ్మాయిలా కనిపించడమే కాదు, వాళ్ళ ప్రవర్తన కూడా దానికి అనుకూలంగా, తెలుగు అమ్మాయిలకు అనుకూలంగానే ఉంటుంది తప్ప వాళ్ళ పెంపకం అలాంటిది. పెద్ద పెద్ద ఎన్టీఆర్ కాంచెల్లి మొదలు పెడితే, బాలకృష్ణ కాంచెల్లి మొదలు పెడితే జూనియర్ ఎన్టీఆర్ వరకు కూడా సంస్కారవంతులు వీళ్ళు. సంస్కారం అనేది ఎలా ఉంటుంది, ఆడపిల్లలు ఎలా పెంచాలి, ఆడపిల్లలను ఎలా మన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలి, ఆ ఆడపిల్లలు అయినా కూడా తండ్రితోటి ఎలా మసలాలి, తండ్రికి సహాయ సహకార్యాలు ఎలా అందించాలి. మనం చూస్తున్నాం ఇప్పుడు చిన్న కుమార్తె ఆ తేజస్విని గారు బాలకృష్ణ గారికి ఒక సలహాదారునిలాగా ఇటు పోతే తన చిత్రాలు ఎలాంటి చిత్రాలు ఎన్నుకోవాలి, ఎలాంటి డ్రెస్సులు వేయాలి, ఎలా మెదలాలి అనేది కూడా తండ్రి దగ్గర ఉండి తండ్రి ఏ ఏ పొజిషన్లో నడవాలనేది కూడా తనే నేర్పిస్తుంది. అంటే చిన్నప్పుడు బాలకృష్ణ గారు నేర్పిన సంస్కారమే అది ఈరోజు బాలకృష్ణ బాలకృష్ణ గారికి పనిచేస్తుంది అది. ఆ విధంగా బాలకృష్ణ గారు ఆడపిల్లలను పెంచారు. నందమూరి ఫ్యామిలీ అంటే ఆడపిల్లలు అంటే ఎలా ఉంటారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు, ఈ జనరేషన్ అమ్మాయిలు వేరే, కానీ నందమూరి ఫ్యామిలీ అమ్మాయిలు పూర్వ పూర్వంలో ఎలా ఉండేవారు, పూర్వంలో ఎలా మెదిలేవారు, ఆ ఆడవాళ్ళకి తగ్గట్టే మెదులుతారు ఇప్పటికి కూడా.
అలాంటి వంశం. అందుకే బాలకృష్ణ గారు అంటారు, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని అంటారు. అందుకే ఇది ఇది ఇప్పుడు దీనికి నిదర్శనం ఇది. ఎందుకంటే నేను చూసాను నిన్న, ఎంత ముద్దుగున్నారు చెప్పండి, అంత తెలుగుదనం, పదహారణాల తెలుగుదనం మనకు కనిపిస్తుంది. ఈ వేరే రకంగా ఉంది, మనం మాట్లాడద్దు కానీ ఈ రో ఈ రోజుల జనరేషన్ వేరే ఉంది. కానీ దానికి పూర్తి భిన్నంగా పూర్వకాల వైభవం కళ్ళకు కట్టినట్టు అమ్మాయి కనబడడం, తేజస్విని గారు మనకు కనబడడం చాలా సంతోషకరమైన సందర్భం ఇది. అందుకే నాకు అనిపించింది ఎలా అంటే, బ్లడ్ వేరే బ్రీడ్ వేరే అంటే ఖచ్చితంగా బ్లడ్ బ్రీడ్ వేరే. ఇది నందమూరి వంశం అంటేనే వేరు. అందులో ఆడవాళ్ళు అంటే సంస్కారవంతులు, సంస్కారానికి నిదర్శనంగా నిలిచే వ్యక్తులు నందమూరి ఫ్యామిలీ ఆడవాళ్ళు మనకు కనబడుతుంది ఇక్కడ. ఏ క్లబ్లలో కానీ ఏ గంజాయి తీసుకోవడం, పబ్లలో ఎగరడం ఇలాంటివి కాదు. ఇది మన కల్చర్ కాదు, మన సంస్కృతి కాదు. మన తెలుగు సంస్కృతి ఏందనేది బాలకృష్ణ గారు తన పెంపుదలలో మనకు తెలుస్తుంది. అలా ఆయన ఎలా పెంచాడు ఏందనేది మనకు తెలుసు. నందమూరి వంశం పెంపకం వేరు ఉంటుంది. అందుకే ఇది వీడియో తెలియజేయాలనే ఈ వీడియో చేశాను. నందమూరి మరోసారి చెప్తున్నా, నందమూరి పెంపకం ఆడవాళ్ళ పెంపకం వేరు ఉంటుంది. ఆడవాళ్ళను ఎలా మనకు ఎలా తీర్చిదిద్దారనేది మనకు కనబడుతుంది. ఆడవాళ్ళు అంటే ఇలా ఉండాలి, తెలుగుదనం కనిపించేలా కనబడాలి, తెలుగుదనం నిండుగా కనబడాలి. ఆ విధంగా మనకు తేజస్విని గారు నిన్న ఆ వీడియోలో మనకు కనబడడం జరిగింది. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. బాయ్, ఉంటాం.